కావలి పట్టణంలోని కలుగోలమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన గణేషుని నిమజ్జన కార్యక్రమము అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై పూజా కార్యక్రమాలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మలిశెట్టి వెంకటేశ్వర్ల దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. గణేష్ విగ్రహ కమిటీ సభ్యులు ముమ్మరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద మంత్రాల సాక్షిగా ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. భారీ ఎత్తున స్థానిక ప్రజలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. బాణాసంచా హోరుతో ఆ ప్రాంతం దద్దరిల్లిపోయింది.
ప్రజలను, నీ భక్తులను, నీ భక్తులను చల్లగా కాపాడవయ్యా, చల్లగా కాపాడవయ్యా. పాడి పంటలు, పాడి పంటలు అభివృద్ధి, అభివృద్ధి చేయవయ్యా, చేయవయ్యా. సకాలేభ్యః స్వాగమస్తు కేవలః ప్రాగ్భాగే ఇంద్రాయ సాంగాయ సపరివారాయ సశక్తికాయ. నమస్కారం చేస్తూ పలకండి. మమ సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్షం రక్ష యజమానకో రక్ష సర్వే జనానాం రక్ష రక్ష. ఊర్ధ్వదిశాధిపతయే ఊర్ధ్వదిశాధిపతయే యజమానస్య ఓం మాం రక్ష యజమానకో రక్ష సర్వే జనానాం రక్ష రక్ష. శోనా పృథివీ భవాముక్షరా నివేశనే యచ్చాన సర్వసప్రదాః. ఓం పృథివ్యాధిపతయే సాంగాయ సపరివారాయ సశక్తి. స్వామివారికి దిష్టి తీయండి. అలా తీసి నీట్గా. భజంత్రీలు, తప్పెట్ల వాళ్ళు వాయిద్యాలన్నీ కూడా మోగించాలి. భజంత్రీలు, తప్పెట్లు, వాయిద్యాలన్నీ కూడా మోగించాలి. ఓం ఏ భూతాః ప్రచరంతి దివాంతం బలిమిచ్చంతం దస్య ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిమతి దదాతు. భూత ప్రభూత బలిం దదామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ. ఓం దక్షుడు యజ్ఞంబు, దక్షుడు యజ్ఞంబు తలబెట్టినంతనే తల.
పెట్టినంతనే బ్రహ్మదేవుని గుండె, బ్రహ్మదేవుని గుండె భగ్గుమనయే, భగ్గుమనయే. వింటరా సురులారా, వింటరా సురులారా, విన్నపంబొక్కటే, విన్నపంబొక్కటే. కలగంటి ఈ రాత్రి, కలగంటి ఈ రాత్రి కళ్ళ కాదు. సుమంగళ్యోః సతతం దీర్ఘమాయుః. జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. మరుత ఏనా వర్ధయంతి శతమేకమేవ శతాత్మానం భవతి. శతం భవతి, శతమైశ్వర్యం భవతి. శతమితి శతో దీర్ఘమాయుః. నమో నమో భవతి.